హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో గురువాయూరు క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. భారతదేశంలోని కేరళ రాష్ట్రం త్రిశూర్ జిల్లా కేంద్రానికి ముప్పై కి మీ దూరంలో దక్షిణ ద్వారకాని పిలవబడుచున్న గురువాయూర్ పట్టణంలో గురువాయూరు ఆలయం కేరళ ప్రభుత్వ నియంత్రణలో దేవస్థానం నిర్వహణయందున్న పవిత్రమైన విష్ణు క్షేత్రం. ఈ క్షేత్రంలో మహావిష్ణువు గురువాయూరప్పన్ అనే పేరుతో నాలుగు చేతులలో పాంచజన్య శంఖం, సుదర్శన చక్రం, కౌమోదకం, పద్మాలను ధరించి కంఠంలో తులసి మాలలతో ముగ్ధ మనోహరంగా ఆలయంలో బాలగోపాలుని రూపంలో దర్శనమిస్తాడు. గురువాయూరు ఆలయంలోని స్వామిని కన్నన్, ఉన్నికృష్ణన్, బాలకృష్ణుడు మరియు గురువాయూరప్పన్ అనే పేర్లతో కొలుస్తారు. గురువాయూరు వివిధ పట్టణములతో రైలు మార్గముతో అనుసంధానం కలిగియున్నది. విమాన ప్రయాణం చేయువారు కొచ్చిన్ ప్రయాణించి అచ్చటి నుండి ముప్పై కిలోమీటర్లు రైలునందు కాని, రోడ్డు మార్గం ద్వారా కాని ప్రయాణించి గురువాయూరు చేరవచ్చును. ఉదయం పది గంటలకు మరియు రాత్రి ఏడున్నర గంటలకు యాత్రికులకు ఆలయం వెలుపల అన్నలక్ష్మి భోజనశాల వద్ద ఉచిత అన్నప్రసాద వితరణ చేస్తారు. బసనిమిత్తం ఆలయం వారి కౌస్తుభం విశ్రాంతి గృహంలో ఏ సి మరియు నాన్ ఏ సి గదులతో పాటు డార్మెటరీ సదుపాయం ఉన్నది. ఇదికాక మీడియం మరియు ఉన్నత శ్రేణి హోటల్స్ నందు బస లభ్యం. గురువాయూర్ వైభవవంతమైన గొప్ప పుణ్యక్షేత్రం. ద్రావిడ భాషలో కురువై ఆనగా సముద్రం. సముద్రతీరంలోని గ్రామం కావడం వల్ల కురువాయూర్ అని దర్మిలా గురువాయూర్ అని పిలువబడుచున్నది. భూలోక వైకుంఠం అని పిలువబడు గురువాయూరు ఆలయం కేరళ మరియు తమిళనాడు రాష్ట్రాల హిందువులకు అత్యంత ముఖ్యమైన వైష్ణవ దేవాలయం. ఆలయంనందు విష్ణువు అవతారం కృష్ణుడు గురువాయూరప్ప రూపంలో ప్రధాన దైవంగా పూజించబడుచున్నాడు. కృష్ణుడు పుట్టిన సమయంలో తల్లిదండ్రులు దేవకీ వసుదేవులకు దర్శనమిచ్చిన రూపంలో నాలుగు చేతులందు శంఖం, చక్రం, గద మరియు పద్మములతో మహావిష్ణువు యొక్క గంభీరమైన రూపం ఆలయంలో కనపడుతుంది. పురాణ కథనం ప్రకారం పాండవవంశంలో అభిమాన్యుడి కుమారుడు పరీక్షిత్ మహారాజు మరణానికి తక్షకుడు అనబడు సర్పరాజు కారణమైనందున తక్షకునితో సహా అన్ని సర్పములను నాశనం చేయ సంకల్పించి పరీక్షిత్తు కుమారుడు జనమేజయుడు సర్పయాగం చేశాడు. పాములన్నీ మంత్రోచ్చారణకు కట్టుబడి యజ్ఞగుండంలో పడి మరణించాయి. తక్షకుడు యజ్ఞగుండంచే ఆకర్షితుడు కావడానికి ముందు యాగాన్ని ఆస్తిక అనుబ్రాహ్మణుడు ఆపాడు. లక్షలాది పాముల మరణానికి కారణమైనందున జనమేజయుడు కుష్టు వ్యాధిగ్రస్తుడై బాధపడ్డాడు. రాజు తనకు నయమవుతుందను ఆశను కోల్పోయాడు. ఒకరోజు అత్రిమహర్షి కుమారుడైన ఆత్రేయ మహర్షి జనమేజయుని వద్దకు వచ్చి గురువాయూరు ఆలయంలో మహావిష్ణువు అమిత తేజోవంతుడని, భక్తుల కోరికలు తీరుస్తాడని, అందువలన గురువాయూరు ఆలయంలో కృష్ణుని పాదాలు ఆశ్రయించమని సలహా ఇచ్చాడు.
రాజు గురువాయూరు ఆలయంచెరి పదినెలలు కృష్ణుడిని పూజిస్తూ గడిపాడు. పదినెలల పిమ్మట రాజు ఆరోగ్యంగా ఇంటికి తిరిగివచ్చాడు. తన జీవితం గురించి తప్పుడు అంచనా వేసినందుకు ఆస్థాన జ్యోతిష్కుడిపై కోపగించాడు. రాజు ఎడమకాలుపై పాముకాటు గుర్తు కనిపిస్తుందని, రాజు అనంతుని ఆలయంలో పూజలు చేయుటవల్ల మాత్రమే మరణం నుండి తప్పించుకున్నాడని జ్యోతిష్యుడు చెప్పాడు. జనమేజయ మహారాజు గురువాయూరునందు పూర్తిస్థాయి ఆలయం నిర్మించాలని నిర్ణయించుకున్నాడు. కాలక్రమేణా కేరళ రాష్ట్రం పెరుమాళ్ల పాలనలో ఉన్నరోజుల్లో ఆలయ ప్రాబల్యం తగ్గింది. పెరుమాళ్ పాలకులు శైవులగుట వలన వైష్ణవ క్షేత్రాలను ఆదరించలేదు. మమ్మియూర్లోని శివాలయం వారి ఆదరణ పొంది శివాలయం దర్శించు భక్తుల సంఖ్య పెరిగింది. గురువాయూరు ఆలయం వెనుకబడ్డది. పవిత్రుడను పేదబ్రాహ్మడు ఒకరోజు రాత్రి భోజనం మరియు బసకోసం మమ్మియూర్ ఆలయానికి వెళ్లాడు. ఆలయం సంపన్నమైనది అయినప్పటికీ ఆలయ నిర్వాహకులు తమ వద్ద ఏమీలేనట్లు నటించి పక్కనే ఉన్న గురువాయూరు ఆలయానికి పంపారు. బ్రాహ్మణుడు గురువాయూరు ఆలయంలోకి ప్రవేశించగానే ఒక బ్రాహ్మణ బాలుడు మర్యాదపూర్వకమైన సంజ్ఞతో అతనికి స్వాగతం పలికి అత్యంత సంతృప్తిపడేలా అతనికి భోజనం పెట్టాడు. పవిత్రుడు సంతోషించి ఆ బాలుని ఆశీర్వదించాడు. అటుపిమ్మట మమ్మియూరు శివాలయం క్షీణించడం ప్రారంభించి గురువాయూరు విష్ణు దేవాలయం పురోగమించింది. పురాణ కథనం ప్రకారం గురువాయూరు ఆలయంలో పూజించబడు విగ్రహం సుమారు ఐదు వేల సంవత్సరాల పురాతనమైనది. ఆలయం నిర్మాణం తెలుపే ఆధారములు లేకపోయినను జనమేజయుడు ద్వాపరయుగమునకు చెందిన రాజు ఆగుటవలన ఆలయం ద్వాపరయుగమునకు ముందే నిర్మితము అయినట్లు తెలియుచున్నది. ఆలయ చరిత్ర ప్రకారం శ్రీకృష్ణుడు ద్వారకనందు పెద్దాలయాన్ని నిర్మించి ఈ విగ్రహం ప్రతిష్ఠించాడని, తరువాత కృష్ణుని స్నేహితుడు మరియు సలహాదారైన ఉద్ధవుడు, దేవతల గురువు బృహస్పతి మరియు వాయుదేవుడు విగ్రహాన్ని కృష్ణుని ఆజ్ఞ ప్రకారం గురువాయూర్లోని ఈ ప్రదేశంలో ప్రతిష్ఠించారని నమ్మకం. అందువల్ల ఆలయ నిర్మాణం జరిగి ఐదు వేల సంవత్సరములు పైబడి అనునంది సుస్పష్టం. ఒక పర్యాయం ఆది శంకరాచార్యులు శృంగేరికి గురువాయూర్ ద్వారా ప్రయాణిస్తూ స్వామి ఊరేగింపు చూసి చిరునవ్వు నవ్వి స్వామికి నమస్కరించకుండా ఆలయం దాటుకుని వెళ్ళునప్పుడు ఊరేగింపుకు అంతరాయం కలిగింది. వారు ఊరేగింపులో ఏనుగు ముందు స్పృహ తప్పి పడిపోయారు. స్పృహ వచ్చిన శంకరాచార్యులు దివ్యదృష్టినందు స్వామిని చూసి కారణం గ్రహించి స్వామికి సాష్టాంగ ప్రణామం చేసి గోవిందుడిని స్తుతిస్తూ గోవిందాష్టకం పేరుతో ఎనిమిది శ్లోకాలు పఠించి స్వామి అనుగ్రహం పొందారు. ఆలయ పూజారి నంబూద్రి ఒక పర్యాయం అత్యవసరంగా బయటకి వెళ్తూ చిన్నవాడైన ఉన్ని అను తన కుమారుని తాత్కాలికంగా స్వామి కైంకర్యాలు చూసుకోమని వప్పగించాడు. నిర్ణీత సమయంలో బాలుడు దైవానికి వండిన అన్నం భోగంగా సమర్పించి స్వామి భుజిస్తాడని తలచాడు. ఉన్ని స్వామి తింటాడనే నమ్మకంతో పొరుగువారి నుండి ఉప్పు కలిపిన మామిడికాయలు, పెరుగు తెచ్చి పెరుగుతో అన్నం కలిపిపెట్టాడు.
కాని స్వామి కదలలేదు. తన తండ్రి వచ్చి స్వామికి భోగం పెట్టలేదని కోపగించుకుంటాడని ఉన్ని ఏడవడం ప్రారంభించాడు. స్వామి ఉన్ని బాధపడటం భరించలేక భోగం మాయంచేశాడు. ఉన్ని సంతోషంతో వెళ్ళిపోగా ఖాళీ పళ్ళెం చూసి ప్రసాదం తీసుకోవడానికి వచ్చిన వ్యక్తి ఉన్నిపై కోపం తెచ్చుకున్నాడు. ఆతనికి ఎందుకు కోపమన్నది ఉన్ని అర్థం చేసుకోలేకపోయాడు. స్వామి భోగం, పెరుగు మామిడి ముక్కలు ఆరగించాడని ఉన్ని చెప్పినా నమ్మక ఆగ్రహించాడు. ఈలోగా నంబూద్రిరాగా ప్రసాదం కోసం వచ్చిన వ్యక్తి భోగం ఉన్ని తిని అబద్ధం చెపుతున్నాడని తెలుపగా నంబూద్రి ఉన్నిని దండించబోగా ఆకాశవాణి భోగంతాను భుజించానని ఉన్నికి తెలియదని పలికింది. ఎన్నో దక్షిణాది ఆలయాలలో, ముఖ్యంగా కేరళ ఆలయాలలో ఉత్సవమూర్తులు ఏనుగుపై ఊరేగించడం పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం. దక్షిణ భారతదేశంలో ప్రాచీన విష్ణు ఆలయములందు గురువాయూర్ ఆలయ సేవలలందు కేశవన్ అను ఏనుగు స్వామి వాహనంగా గొప్ప పేరున్నది. గురువాయూరు శ్రీకృష్ణుని ఆలయంలో కేశవన్ సుమారు ఎనభై సంవత్సరాలుగా స్వామిసేవలందు ఉత్సవమూర్తుల ఊరేగింపులో పాల్గొంటున్నది. కేశవన్ ప్రతి ఏకాదశినాడు ఉపవాసంతో ఉత్సవమూర్తి ఊరేగింపు ప్రారంభంలో స్వామి ముందు కూర్చొని తన భక్తి తెలియచేస్తుంది. సుమారు వంద సంవత్సరములకు పూర్వం నీలంబూర్ రాజు శ్రీకృష్ణుని ప్రార్థించగా శత్రు రాజుల దండయాత్రలు తగ్గుటవలన స్వామికి కేశవన్తో సహా పది ఏనుగులు బహూకరించినట్లు, ప్రధాన గజం పద్మనాభన్ నియంత్రణలో కేశవ నుంచి స్వామి ప్రసాదం తినిపించేవారని, క్రమంగా ఆ ఏనుగుపిల్ల అల్లరి తగ్గి భక్తి పెరిగిందని తెలుస్తుంది. పద్మనాభన్ మరణించిన పిమ్మట కేశవన్ను స్వామిసేవలకు వినియోగించ ప్రారంభించారు. ఇప్పుడు కూడా అది ప్రతిరోజూ ఉదయం స్నానం చేసి ఎవరి సహాయం కేశవన్ ఏకాదశి నాడు ఉపవాసంతో స్వామిసేవలో పాల్గొనడం విశేషం. లేకుండా గుడికి వచ్చి మౌనంగా మోకాళ్లను వంచి ప్రార్థన చేస్తుంది. ఏకాదశింవాడు ఉపవాసంతో స్వామిసేవలో పాల్గొనడం విశేషం. నిర్వాహకులు శ్రీకృష్ణుని సేవలకు ఉపయోగించవలసిన గజరాజుకై దైవ ప్రశ్న కుసమాధానం కోరి జీవితాంతం కేశవన్ మాత్రమే సేవలు చెయ్యాలి అను స్వామి ఆజ్ఞ ప్రకారం ఆలయంలో కేశవన్ సేవలు మాత్రమే ఉపయోగించడం జరుగుచున్నది. పైన తెలిపినవన్నీ గురువాయూరప్ప లీలలందు కొన్ని మాత్రమే. గురువాయూరు దేవస్థానం అనేక ఏనుగులను పోషిస్తున్నది. గురువాయూరు చేరువలో కల ఆలయానికి చెందిన పెద్ద మైదానంలో సుమారు అరవై నాలుగు కంటే ఎక్కువ ఏనుగులను దేవస్థానం వారు పోషించుచున్నారు. ఇక్కడి వాతావరణం ప్రశాంతంగా ఉండి ఏనుగులకు స్నానం చేయించడం, ఆహారం తినిపించడం వంటి పనులు చూడటానికి పిల్లలను ఆకర్షిస్తుంది. యాత్రికులు ఆలయానికి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న దగ్గర నుండి చూడవచ్చు. గురువాయూర్ సముద్రతీరంలో ఉండుటవలన సమీపంలో కల బీచ్లందు పిల్లలతో పాటుగా పెద్దవారు కూడా ఆహ్లాదకరంగా గడుపవచ్చును. జగద్గురు ఆది శంకరులవారు నిర్దేశించిన విధంగానే ఇప్పటికిని ఆరాధన కొనసాగుతున్నది. ఆలయంనందు నంబూద్రిలు ప్రధాన పూజారులు. ఈ ఆలయం ప్రధాన పండుగలు మలయాళ మాసం కుంభంలో పూయం నక్షత్రంలో ధ్వజారోహణంతో ప్రారంభమయ్యే పది రోజుల పండుగ గురువాయూర్ ఏకాదశిగా ప్రసిద్ధి చెందిన వృశ్చికమాసంలో శుక్లపక్షంలో ఏకాదశి, పదకొండో రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి మరియు సంక్రాంతి అన్ని రోజులలో ఉదయం మూడున్నర నుండి పన్నెండున్నర వరకు, నాలుగున్నర నుండి రాత్రి తొమ్మిది పదిహేను నిమిషాల వరకు ఆలయం తెరచి ఉంటుంది. గురువాయూరప్ప
ప్రధాన భక్తులు మంజుల,
మేల్పత్తూరు నారాయణ భట్టత్తిరి, పూంతానం నంబూద్రి, విల్వమంగళం మరియు కురూరమ్మతో పాటు గురువాయూర్లోని మమ్మియూర్ మహాదేవ ఆలయములకు సంబంధించిన సమాచారం ప్రత్యేక వ్యాసాలలో వివరించబడుతుంది. మమ్మియూర్ మహాదేవ ఆలయం పురాణ చరిత్ర ద్వాపరయుగం చివర నిర్మించబడిన ప్రసిద్ధ శ్రీ గురువాయూర్ ఆలయముతో ముడిపడి ఉంది. మహాప్రళయం వలన శ్రీకృష్ణుని నివాసమైన ద్వారక మునిగిపోగా శ్రీకృష్ణుడు ఉప్పొంగుతున్న సముద్రజలాలచే విసిరివేయబడిన మర్రియాకుపై ఆటపాటలతో ఉల్లాసవదనంతో దర్శననిచ్చాడు. దేవగురువు బృహస్పతి మరియు వాయుదేవుడు ఆయనను గుర్తించగా శ్రీకృష్ణుడు ద్వారకలో తాను పూజిస్తున్న పరమేశ్వరుని విగ్రహాన్ని భూమిపై తగిన ప్రదేశంలో ప్రతిష్ఠించమని సూచించి వారికి అప్పగించాడు. బృహస్పతి మరియు వాయుదేవుడు యుగముల తరబడి శివుడు తపస్సు చేస్తున్న పవిత్రమైన విశాలమైన రుద్రతీర్థం సరస్సు ఒడ్డున దిగారు. వారిరాక ఉద్దేశ్యాన్ని గ్రహించిన శివుడు వారిని రుద్రతీర్థానికి అవతలి వైపునున్న ప్రదేశం చూపించి శివలింగం రుద్రతీర్థం ఒడ్డున ప్రతిష్ఠించమని ఆదేశించాడు. బృహస్పతి మరియు వాయువు నీటిలో తేలియాడు బాలకృష్ణుని విగ్రహాన్ని ప్రతిష్ఠించిన ప్రదేశం గురువాయూరుగాను, శివుడు తనకు మరియు భార్య పార్వతి కొరకు ఎంచుకున్న ప్రదేశం మమ్మియూరుగా మారింది. మహిమ కలిగిన ప్రారంభ నివాసం గురువాయూరు స్వచ్ఛందంగా విడిచిపెట్టి శివుడు ఉద్భవించిన ప్రదేశమే మమ్మియూర్. మమ్మియూర్ మహాదేవ దేవాలయం గురువాయూర్లో ఉన్న ఒక ప్రసిద్ధ శివాలయం. గురువాయూర్ ఆలయానికి వెళ్లే ప్రతి భక్తుడు ఆచారం ప్రకారం మమ్మియూర్ కూడా వెళ్ళాలి. ఆలయ ప్రాంగణంలోకి హిందువులను మాత్రమే అనుమతిస్తారు. ఈ ఆలయం కేరళలోని నూట ఎనిమిది మరియు గురువాయూర్ సమీప ఐదు ప్రసిద్ధ శివాలయాల్లో ఒకటి. ప్రధాన దైవం ఆలయంలో ఉమా మహేశ్వర రూపంలో ప్రతిష్ఠించబడిన శివుడు. శివుని ఎడమవైపు పార్వతీదేవి ఉంటుంది. ఆలయంలో విష్ణుమూర్తికి మందిరం కూడా ఉంది. ఆలయ ఉప దేవతలు గణపతి, అయ్యప్పన్ మరియు భగవతి, మరియు ఆలయానికి సమీపంలోనే గణపతికి మరియు మరొకటి నాగదేవతకు ఉప ఆలయాలు ఉన్నాయి. ఆలయం మలబార్ దేవస్థానం బోర్డు నిర్వహిస్తోంది. రోజూ మూడుసార్లు పూజలు నిర్వహిస్తారు. ఆలయానికి వంశ పారంపర్య తంత్రి లేదా పూజారి ఉన్నారు. శివరాత్రి మరియు అష్టమి రోహిణి ప్రధాన పండుగలు నిర్వహిస్తారు. బద్రీనాథ్ నందు పరమశివుడు మహావిష్ణువు రూపమైన బదరీనాథుని ప్రతిష్ఠించి బద్రీనాథ్ నందు ఆదికేదారేశ్వర రూపంలో నివసించాడు. తరువాత శివుడు కేదార్నాథ్ వెళ్లి కేదారేశ్వరునిగా నివసించుచున్నాడు. అట్లే శివుడు గురువాయూర్ ఆలయంలో మహావిష్ణువు లేదా శ్రీకృష్ణుని గురువాయూరప్పగా ప్రతిష్ఠించిన పిమ్మట ఉమా మహేశ్వరునిగా మమ్మియార్ ఆలయమందు స్థాపితమయ్యాడు. ఆ కారణంగానే బద్రీనాథ్ దర్శించువారు కేదార్నాథ్ దర్శించినట్లుగా గురువాయూరప్ప దర్శనం పిమ్మట మమ్మియూర్ మహాదేవుని దర్శించవలేననే ఆచారం పాటిస్తారని నమ్ముతారు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.